Hello అందరికీ, welcome back our channel. ఈరోజు మన ఛానల్లో రవివర్మ గారి క్యాంప్ వీడియో అయితే ఉంది. అయితే ఈ క్యాంప్లో కొన్ని రకాల ఔషధ మొక్కలు ఇంకా మూలికలు ఎక్స్పో కూడా జరుగుతుందని చెప్పి 3 రోజుల క్రితమే నాకైతే తెలిసింది. ఇంకా 2 రోజుల నుంచి వద్దాం అనుకున్నాను, కానీ రావడం అయితే కుదరలేదు. ఈ రోజు అయితే ఇంకా రావాలి అని ఓన్లీ ఇది నేను వీడియో తీయడానికి మాత్రమే వచ్చాను. ఈ మెడికల్ క్యాంప్ 3 డేస్, అది కూడా సారిపల్లి మనకి దిబ్బేశ్వర స్వామి ఆలయం పక్కనే అటవీ శాఖ వనంలో అయితే నిర్వహించారు. అయితే సార్ 3 రోజులు ఇక్కడ తీసుకున్నారు కదా, వెనకాలే ఇప్పుడు చూస్తున్నారు కదా, వెనకాల ఒక హట్ ఉంది. అక్కడైతే ఆయన మొత్తం ఓపీ అనేది అక్కడ సెట్ చేశారు. ఇంకా చాలామంది అయితే వచ్చి చూపించుకుంటున్నారు. ఒకవేళ మీకు వీలైతే నెక్స్ట్ క్యాంప్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నెక్స్ట్ క్యాంపు ఎక్కడనేది, అంటే నెక్స్ట్ క్యాంప్ కోరుకొండలో పెట్టారు మళ్ళీని. ఇంకా ఇక్కడైతే ఈ రోజుతో పూర్తయిపోయింది. సో మీరు ఒకవేళ నిన్న మొన్న వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ ప్రతిరోజు ఉదయాన్నే యాగం చేసిన తర్వాత ధన్వంతరి పూజ అయిన తర్వాత సారా ఓపీ అనేది చూడడం జరుగుతుంది. చూస్తున్నారు కదా నా వెనక చాలా అంటే చాలా మంది వచ్చారు ఈరోజు. ఇంకా మొక్కలు ఎక్స్పో 1500 రకాలు వనమూలికలు ఇంకా మొక్కలు ఇక్కడ ఎక్స్పో కూడా నిర్వహించారని చెప్పాను కదా, దానికోసం కూడా చాలామంది అయితే వచ్చారు.
ఓం సప్తాస్యాసన్ పరిదయః త్రిసప్తः సమిదः కృతా దేవాయ యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం శ్రియే జాతశ్రియనిర్యాయ శ్రియం వయోజనితృభ్యో దదాతు. శ్రియం వసానా అమృతత్వమాయన్ భవంతి సద్యः సమిధామితధ్యోం శ్రియే వైనం ద్రక్ష్యమాదదాతి సంతతమృషాం పశుకృతం సంధత్తం సంధీయతే ప్రజయా పశుభిర్య ఏవం వేద. ఓం సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయే అర్ధినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. శ్రీ ధన్వంతరి స్వామినే నమః. శ్రీలక్ష్మీనారాయణ భవానీ శంకర స్వామినే నమః. ఓం దుం దుర్గాయై నమః. ఇది మంగళనీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పూజ అయితే అయింది కదా, తర్వాత నేను పేషెంట్స్ రావడం మొత్తం అంతా చుట్టుపక్కల తీయాలి అని అనుకున్నాను. మనకి మూలికలు అయితే ఎక్స్పో పెట్టారన్నాను కదా, ఇలా గ్లాస్ బాటిల్స్ పెట్టేసి మొత్తం అంతా అరేంజ్ చేశారు. ఇంకా సార్ అయితే కొత్తగా పొళ్ళు, ఇంకా అదే మనం తినడానికి పొళ్ళు ఇంకా పచ్చళ్ళు కూడా తయారు చేసి అవి కూడా ఇప్పుడు కొత్తగా అమ్మడానికి పెట్టారు. ఇంకా అవన్నీ కూడా జరుగుతుంది అక్కడ. ఇంకా ఎక్కడైతే మెడిసిన్ తీసుకొని ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఈసారి అయితే నేను దగ్గరగానే ఉన్నారు కానీ ఆయన్ని మరి షూట్ చేయలేకపోయాను. మీకు నెక్స్ట్ క్యాంప్ ఎక్కడన్నది డీటెయిల్గా కావాలంటే కనుక, ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే కనుక, ఆయుర్వేద పరంగా చూపించుకోవాలనుకుంటే కనుక మీకు మొత్తం అడ్రస్తో సహా మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో. యాక్చువల్గా చాలా మొండి రోగాలకి మనకి ఇంగ్లీష్ మెడిసిన్తో యూజ్ చేసినా సరే వాళ్ళకి ఎటువంటి రిజల్ట్ లేకపోతే అప్పుడు ఆయుర్వేద పరంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుందని నమ్మి వస్తున్న వాళ్ళకైతే నేను వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని వీడియో తీస్తుంటే అక్కడ ఉన్న ఒక పర్సన్ అయితే సార్కి ఎలాంటి పబ్లిసిటీ అవసరం లేదు, మీరు వీడియో తీయొద్దు అని చెప్పారు. ఇంకా ఆయన మాటకు రెస్పెక్ట్ ఇచ్చి నేను వీడియో అయితే ఇంకా అక్కడ కొనసాగించలేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ క్యాంప్ డీటెయిల్స్ అన్నీ మీకు లాస్ట్ ఫోటో పిన్ చేశాను కదా, ఇందులో ఉన్నాయి, చూసి వెళ్ళండి.